హలో అందరికీ, welcome back to AVS Kitchen Diaries. ఈరోజు వీడియోలో అన్ని ఇంట్లో ఉండే పదార్థాలతో ఇంకొక మంచి healthy sweet recipe ని షేర్ చేయబోతున్నాను. నువ్వులు పల్లీలతో చేసే ఈ laddu చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా easy గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పల్లీలు, నువ్వులు, బెల్లం అన్నీ కూడా చాలా healthy ఇంగ్రీడియంట్స్ కాబట్టి పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు అందరూ హ్యాపీగా తినొచ్చు. రోజు ఒకటి తిన్నారంటే ఎంతో చురుగ్గా ఉంటారు. అలాగే ఇది హెయిర్ ఫాల్ని కూడా తగ్గిస్తుంది. హెయిర్ గ్రోత్కి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ఎలాంటి నూనె, నెయ్యి, పంచదార వాడకుండా చేస్తున్నాం కాబట్టి చాలా healthy. చేసుకోవడం కూడా చాలా easy. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు నువ్వులు తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ నువ్వులను బాగా దూరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అవ్వటానికి 3 నుంచి 4 నిమిషాల టైం పడుతుంది. నువ్వులు చిటపటమని సౌండ్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న నువ్వులను ఒక ప్లేట్లోకి తీసి చల్లారటానికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి సేమ్ కప్పుతో ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ పల్లీలను మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవటం వల్ల పల్లీలు లోపలి వరకు బాగా వేగుతాయి. ఇలా చేయటానికి కొంచెం టైం పట్టినా సరే లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. నాకైతే ఇలా ఫ్రై చేసుకోవటానికి 6 నుంచి 7 నిమిషాల టైం పట్టింది. కాస్త టైం ఎక్కువగా పట్టినా సరే ఇలా లో ఫ్లేమ్ పైనే ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని ఇవి పూర్తిగా చల్లారే వరకు కాసేపు అలా పక్కన పెట్టండి. చల్లారిన తర్వాత పొట్టు తీసి ఉంచుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి పావు కప్పు వరకు బాదాం, పావు కప్పు వరకు కాజు వేసి వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు గుమ్మడి గింజలను కూడా వేసుకోవాలి. ఈ గుమ్మడి గింజలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కాజు, బాదాం, గుమ్మడి గింజలు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఈ dry fruits చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఫస్ట్ అయితే మనము మిక్సీ జార్లోకి ఈ dry fruits ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ dry fruits ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ dry fruit మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి మనం వేయించుకున్న నువ్వులను యాడ్ చేసుకుందాం. అలాగే అందులోకి మనం పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకుందాం.
నువ్వులు, పల్లీలు వేసుకున్న తర్వాత ఒక 4 ఇలాచీలను కూడా వేసుకోవాలి. తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇలా పొడి పొడిగా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ కప్పు బెల్లం తురుము కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం పొడిని వాడుతున్నాను. మీరు కావాలంటే మామూలు బెల్లాన్నైనా తురుముకొని వేసుకోవచ్చు. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త యాడ్ చేసుకోండి. కాస్త తీపి తక్కువగా తినేవాళ్ళు కొద్దిగా తగ్గించుకొని వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం మనం వేసుకున్న నువ్వులకు, పల్లీలకు బాగా పడుతుంది. మనం లడ్డూలు చేసుకోవటానికి కూడా ఈజీగా వస్తుంది. తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న dry fruits మిశ్రమంలోకి యాడ్ చేసుకుందాం. నువ్వులు, పల్లీలు, బెల్లం మొత్తం కూడా ఈ డ్రై ఫ్రూట్స్లో కలిసేటట్లు బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఈ లడ్డూలను చేసుకోవచ్చు. చిన్నవైనా చేసుకోవచ్చు, లేదా పెద్దవి కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. అంతే, చాలా ఈజీగా ఈ tasty అండ్ healthy అయిన లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల వరకైనా పాడవకుండా ఉంటాయి. ఈ లడ్డూలను ఒక గాజు సీసాలో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకైనా పాడవకుండా ఉంటాయి. చాలా ఈజీగా ఈ tasty అండ్ healthy అయిన లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ టైంలో రోజు ఒకటి ఇచ్చారంటే పిల్లల ఎదుగుదలకి ఈ లడ్డూలు ఎంతో యూజ్ అవుతాయి. పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. ఎందుకంటే ఇందులో నెయ్యి, నూనె, పంచదార ఏదీ వాడలేదు. అన్నీ healthy ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఎవరైనా హ్యాపీగా తినొచ్చు. 10 నిమిషాల్లో ఈ healthy లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతాయి. అలాగే మీకు ఈ recipe నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.